రాష్ట్రంలోనే అతిపెద్ద మహా గణపతి ఉత్సవాలకు విశాఖ జిల్లా గాజువాక పట్టణం ముస్తాబవుతుంది. ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ నిర్వహణలో లక్ష చీరలతో శ్రీ సుందర వస్త్ర మహాగణపతి రూపుదిద్దుకుంటున్నాడు. ఈ క్రమంలో అనేక మంది ప్రముఖులు ఉత్సవాలకు ముందే మండపాన్ని సందర్శిస్తున్నారు. తాజాగా ప్రముఖ సినీ హీరో నారా రోహిత్ ఇక్కడికి విచ్చేసి ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఖైరతాబాద్ తర్వాత అంతటి విశిష్టతను కలిగిన వేడుకలను గాజువాకలో నిర్వహించడం అభినందనీయమని పేర్కొన్నారు. వచ్చే భక్తులకు ముందు ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. ఆధ్యాత్మిక సేవలో నేటి యువత ముందుకు రావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో నిర్వాహకులు కోసిరెడ్డి గణేష్, పృథ్వీ, వార్డు తెదేపా అధ్యక్షులు చట్టి గోపి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అందరికీ తెలిసిన విషయమే, ప్రతి సంవత్సరం మన గాజువాక లంక మైదానంలో భారీ ఎత్తున గణేష్ ఉత్సవాలు చేసుకుంటాం. ఆ గణేష్ ఉత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం స్వామివారికి శ్రీ సుందర వస్త్ర మహాగణపతిగా స్వామివారి పేరు నామకరణం చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క సుందర వస్త్ర మహాగణపతిని దర్శించుకోవడానికి ఈ రోజు సుందరాకాండ మూవీ టీం మొత్తం అంతా, నారా రోహిత్ గారు అండ్ వాళ్ళ మూవీ బృందం అంతా కూడా రావడం జరిగింది. చాలా సంతోషకరంగా ఉంది. మళ్ళీ మనకి ఇరవై ఐదున స్వామివారి ఆగమనం కూడా చాలా భారీ ఎత్తున చేయబోతున్నాం. అలాగే ఇరవై ఏడో తారీఖు ఉదయం పదకొండు ఐదు నిమిషాలకు స్వామివారి మొదటి పూజ కూడా చేసుకొని ఉన్నారు. అలాగే ఈ ప్రతి సంవత్సరం కూడా గతంలో చూసుకుంటే మన మోహన్ బాబు గారు కానీ, రామ్ చరణ్ గారు కానీ, ఉపాసన గారు కానీ చాలా వరకు కూడా మన గాజువాక గణనాథం దర్శించుకున్నారు. ఈసారి కూడా ఇప్పుడు నారా రోహిత్ గారు, మన లాస్ట్ శ్రీ విష్ణు గారు అలా వస్తున్నారు. ఈసారి నుంచి మన గాజువాక ఖ్యాతి ప్రపంచ స్థాయికి వెళ్ళిందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మరి ఈ ఇరవై ఒక రోజు పాటు కూడా చాలా మంది సినీ సెలబ్రిటీలు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి తగ్గ ఏర్పాట్లు, విఐపి ఏర్పాట్లు, విఐపి మార్కెట్లు కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. నారా రోహిత్ గారు వచ్చి సందర్శించడం మనం చాలా హ్యాపీగా ఉంది మా టీం అందరికీ కూడా. అలాగే మన కార్యక్రమానికి ముఖ్యంగా గంటా శ్రీనివాస గారు తనయుడు గంటా రవితేజ గారు కూడా దగ్గరుండి రోహిత్ గారిని తీసుకొచ్చే కార్యక్రమం దగ్గర చేయించడం జరిగింది. ఆయన కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.